ఫైనాన్షియల్లీ ఫిజికల్లీ డామినేటెడ్ అక్కడ.
హ్మ్. హ్మ్.
క్యాస్ట్ ఈక్వేషన్స్ పరంగా చూస్తే ఎమోషనల్గా బలిజలు కాపులకి ఎక్కువ ఓట్ బ్యాంక్.
హ్మ్. హ్మ్.
తమ వాళ్ళు వచ్చినప్పుడు ఓటేస్తారు. అందుకే కిరణ్ రాయల్ లాంటి వాళ్ళు అక్కడ ఆశిస్తుంది.
అవును. హ్మ్.
కానీ ఇప్పుడు అతను ఎవరో Chittoor MP MLA, YCP MLA Srinivas చేరాడు కదా, అతనికి ఇవ్వచ్చు, లేదా పవన్ కళ్యాణే పోటీ చేయొచ్చు.
హ్మ్. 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 అంటే బలిజల కోసం చూస్తున్నారు. అలాగే నాన్ లోకల్ క్యాండిడేట్‌ని కూడా బరిలోకి దింపుతారు అనేది కూడా.
నాన్ లోకల్ అంటే ఆయనే నాన్ లోకల్ కదా పవన్ కళ్యాణ్.
ఆయనే నాన్ లోకల్. కానీ కిరణ్ రాయల్ అనే వ్యక్తి ఎప్పటి నుంచో ఉన్నాడు. ఆయన చాలా ఇది చేస్తున్నాడు. అక్కడ ఉండగా మళ్ళీ ఇప్పుడు అభ్యర్థుల పరిశీలనలు, దరఖాస్తులు ఇవన్నీ ఏంటి వ్యూహం?
అంటే బేసిక్గా అతనికి ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు కిరణ్ రాయల్కి ఇప్పుడు అక్కడికి ఎవరుంది, కరుణాకర్ రెడ్డి కొడుకు, కనీసం అభినయ్ రెడ్డి ఒక 20-30 కోట్లు కనీసం వాళ్ళు ఖర్చు పెడతారు.
హ్మ్. కొడుకు. అవును. హ్మ్. అభినయ్ రెడ్డా? హ్మ్. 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 హ్మ్.
ఎంపీ క్యాండిడేట్ ద్వారా ఇంకో 20-30 కోట్లు ఖర్చు పెడతారు.
హ్మ్.
ఓ 50 కోట్లు ఖర్చు పెట్టగలిగిన వాళ్ళు, ఆ స్థాయిలో ఖర్చు పెట్టేటటువంటి వాళ్ళు కావాలి.
హ్మ్. హ్మ్.
కిరణ్ రాయల్ వచ్చాడు నాలాంటోడే, రోజు పొద్దున్నే షర్ట్ వేసేసుకుని వచ్చేసేసి పని చేసుకుని పోయేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే గీతే పక్కన ఉన్న ఫ్రెండ్స్తో ఒకటి భోజనాలకు ఏర్పాటు చేస్తే, ఇంకోటి ఇది ఏర్పాటు చేస్తే మ్యాక్సిమం ఒక 5-10 లక్షలు ఖర్చు పెట్టడం అంటే ఎక్కువ కిరణ్ రాయల్.
అంటే జనసేనలో ఇప్పటివరకు టికెట్లు ఆశించే వాళ్ళు చాలా మంది అలాంటి వాళ్ళే. వెల్ సెటిల్డ్ ఫుల్ ఫైనాన్షియల్ ఉన్న వాళ్ళైతే ఎవరు పెద్దగా లేరు మరి. నాకు తెలిసి ఎవరో ఒకళ్ళిద్దరు ఉన్నారేమో. కానీ ఇప్పుడు వాళ్ళందరికీ అన్యాయం జరగట్లేదు.
అంటే మీకు మొన్న పవన్ కళ్యాణ్ చెప్పేశాడు కదా, మైండ్ ట్యూన్ చేశారు కదా, ఒక 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి భోజనం పెట్టగలమా మనం రోజుకి?
హ్మ్. అంతేనా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతను అన్నమాట కరెక్ట్ ప్రాక్టికల్గా.
హ్మ్.
ఇవాళ చాలా ఏరియాలో ఎట్లా ఉందంటే మీకు అభ్యర్థులు ఇంటి దగ్గర భోజనాలు పెట్టాలి రోజు, లేకపోతే కనుక జనాలు ఇంటికి వెళ్ళి భోజనం చేసి రండిరా అన్నాం అనుకోండి, 500 రూపాయలు రోజుకి ఇస్తే మన వెనకాల తిరుగుతారు.
హ్మ్. అవును. పార్టీ ఆఫీసుల దగ్గర పెట్టాలి. హ్మ్. హ్మ్. అంతే.
ఇంటికి వెళ్ళి భోజనం చేసి రండిరా అంటే రారు.
ఇంకెళ్ళి రారు. <chuckles> అవును.
కాబట్టి లేదా వస్తే 2ంటికి వెళ్ళినోడు 4ంటికి వస్తాడు.
అదే.
కాబట్టి అభ్యర్థి ఇంటి దగ్గరే భోజనాలు పెడతారు.
అంతే. అవును.
ఆ భోజనాల దగ్గర.